వేదిక ముందున్నటువంటి ఈ యొక్క ఏకమూరు గ్రామ నా అన్నదమ్ములకి, చిన్నారులకి, అక్క చెల్లెళ్ళకి, గ్రామంలో ఇంట్లోనే ఉండి ఈ యొక్క సమావేశాన్ని వారి చెవులతో శ్రద్ధగా వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ నామస్మరణ మీద మీ అందరికీ జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఒక పెళ్లి కాదు, ఒక సమస్య, ఒక మంచి పరిణామం కాదు, ఒక సమస్య. దాని మీద మనం అవగాహన కోసం ఇక్కడ కూర్చున్నాం. ఈ సమస్య ఏ జాతికి రాని సమస్య. ఈ సమస్య మన మీదే తరచూ మన తలుపు తడుతున్న సమస్య. దీన్ని మనం మనం మాత్రమే ఎందుకు భరించాలి, ఎందుకు భరించాల్సి వస్తుంది? ఈ ప్రశ్నలు మిమ్మల్ని వేధిస్తున్నాయంటే నేను మాట్లాడతా, లేదనుకుంటే జై భీమ్ చెప్పి మానేస్తా.
జై భీమ్.
వేధిస్తున్నాయా లేవా మిత్రులారా?
వాస్తవం గురు, వాస్తవం, వాస్తవం.
చెప్పాలి మీ నోటితో.
జై భీమ్.
ఈ యొక్క సమావే ఈ యొక్క ఆలోచన మీ మనసులో ఉందా లేదా? లేదు, మనం రాజుల్లాగా బతుకుతున్నామంటే కనుక మనకి ఈ సమావేశంతో పని లేదు. ఎందుకంటే చాలా దూరం నుంచి నాలుగు రోజుల క్రితం అనుకున్నటువంటి, నాలుగు రోజులు ఐదు రోజుల కిందట అనుకున్నటువంటి సమావేశం ఇది. చాలా ఎక్కువగా ఈ గ్రామస్తులు కూర్చుంటారు. వారందరిలో కూడా ఒక మంచి ఐక్యత భావాన్ని నింపి వెళదామని చాలా పనులు మానుకుని దూరం నుంచి వచ్చి నలభై యాభై మంది కూర్చున్నాం. అంటే ఒక వ్యక్తి మీద దాడి జరిగితే అవతల వ్యక్తి దాడి చేసిన దానికంటే ముందు మనవాడు ఎదవరా అని మనం ఫీల్ అవటం మనం మానుకోకపోతే ఇది ఇంకా పలసపడుద్ది. అవతల వ్యక్తి చేసిన ఘోరాన్ని మనం మర్చిపోయి మనల్ని మనం నిందించుకోవడం వల్ల ఈ యొక్క ఐక్యత ఇంకా దెబ్బతింటుంది. అంటే ఇవాళ ఊరు బయట కొట్టినవాడు రేపు ఊర్లోకి వచ్చి కొడతాడు. మరి మీరు ఊర్లోకి వచ్చి కొట్టేదాకా చేసుకుంటారా? మన పేరెత్తితే భయపడి పోసుకునేలాగా చేసుకుంటారా అనేది మీ యొక్క ఐక్యత మీద ఆధారపడి ఉంటుంది. మేమంతా కూడా మా పనులను పక్కన పెట్టి ఎక్కడ సమస్య ఉందని తెలిసినా, నాయకులుగా పేరు పడ్డాం కాబట్టి ఎక్కడ సమస్య ఉందని తెలిసినా మేము అక్కడికి వెళ్ళి వెళ్ళి వస్తూ ఉంటాం. నాయకుడిగా పేరు పెట్టుకున్నవాడు వాడి యొక్క కుటుంబాన్నే కాకుండా ఈ వ్యవస్థ మొత్తాన్ని కూడా వాడి కుటుంబంలాగానే భావించి ఈ వ్యవస్థలో ఆడి జాతి మీద ఎక్కడ సమస్య అయినా కూడా అక్కడికి ఒక దేవుడిలాగా ఏదో ఆకాశరామన్న ఉత్తరం అందినట్టుగా అతనికి ఏదో అద్భుత ఇది ఉన్నట్టుగా అందుకుని వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి. మన జాతి ప్రజలు కూడా ఎలా ఉన్నారంటే, ఇక్కడ మనవాడిని కొట్టారా, మన నాయకులేర్రా, నా కొడుకులు ఆ జాతీయ నాయకుడు, ఈ రాజకీయ, ఈ రాష్ట్ర నాయకుడు, ఆ జిల్లా నాయకుడు అనుకుంటున్నారా? ఈ ఈడు రాడు ముందు, ఈ ఊర్లో ఉన్నవాడు రాడు ముందు, ఎక్కడో ఉన్నవాడు రావాలి, ఎక్కడ ఉన్నవాడు వచ్చి యుద్ధం చేయాలి, ఎక్కడ ఉన్నవాడు అగచాట్లు పడి ఎక్కడికొచ్చి మీ మీద మీకోసం పోరాడాలి.
బాగా చెప్పే గురు. అంతే, వెళ్ళాలి, కావాలి అంతే, యుద్ధం చేయాలి అంతే.
కానీ ఇంటి పక్కన ఉన్నవాడు ఇంటి పక్కన వాడికి సాయం చేయడు. మనలో ఉన్నటువంటి ఈ అవగాహన లోపం, మనలో ఉన్నటువంటి ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి ద్వేషం, మనలో లేనట్టు ఉన్నటువంటి ఈ యొక్క ఐక్యత లోపం. ఆ సమయంలో ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి వసతులు ఏవీ లేవు. ఇప్పుడున్నటువంటి వ్యవస్థ ఒక్కటి కూడా లేదు. ఈ కరెంటు బల్బు లేదు, ఈ మైక్ లేదు, ఫోన్ లేదు, వాట్సాప్ లేదు, టీవీ లేదు, వార్తలు లేవు. చదువుకోవడానికి కూడా అవకాశం లేదు, తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, స్వేచ్ఛగా రోడ్డు మీద తిరిగే హక్కు లేదు, మంచినీళ్ళు తాగే అవకాశం లేదు. అటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో Dr.B.R.Ambedkar గారు ఎంతో కష్టపడి పస్తులుండి వివక్షతలు ఎదుర్కొంటూ చదువుకొని ఈ రోజు విదేశాలకు వెళ్ళి చదవండిరా, మీ వెనకాల అన్ని మేము వసతులకు సమకూరుస్తామంటే చదివే పిల్లలు లేరు. కానీ అన్ని అవస్థలు పడి కూడా ఆ రోజుల్లో విదేశాలకు వెళ్ళి చదువుకొని ఈ భారతదేశంలో వేల సంవత్సరాలుగా చదువుని నిషేధించబడినటువంటి సొసైటీ నుంచి, కులం నుంచి చదువుకుని పెరిగి ఈ భారతదేశానికి వేల సంవత్సరాలుగా వేదాలు చదివిన పండితులు కూడా రాజ రాయలేనటువంటి రాజ్యాంగాన్ని రాయడానికి సిద్ధపడినటువంటి ఏకైక వ్యక్తిగా Dr.B.R.Ambedkar గారు ఈ దేశానికి తలమానికంగా మారాడు. అంటే ఆయనలో ఉన్నటువంటి పట్టుదల, కృషి, ఆయన యొక్క సంకల్పం మనలో ఎంత ఉంది మనం ఆలోచించుకోవాలి. అన్ని కష్టాలు పడి మనకి హక్కులు కల్పించి రాజ్యాంగం ద్వారా ఓటు హక్కు కల్పించి నువ్వు ఈ దేశ పౌరుడివి అని ఒక హక్కు ఇచ్చాడు. ఆ హక్కు ద్వారా ఈ యొక్క రాజ్యాంగ వ్యవస్థల నుంచి మనకి రావాల్సినటువంటి వసతులు, నీరు, డ్రైనేజీ వ్యవస్థ, రోడ్ల వ్యవస్థ, లేదంటే ఇంకేదైనా సరే వ్యవస్థలు, ఇంకేదైనా సరే వసతుల్ని మనం తీసుకుని ఇవాళ ఈ స్థాయికి వచ్చాం. చదువు, విద్య, వైద్యం అనే ఉద్యోగాలు అనేటువంటి విషయాలు తీసుకుని ఈ స్థాయికి వచ్చాం. అవేమీ లేకుండా ఒకే ఒక వ్యక్తి గాంధీ, నెహ్రూ, పటేల్, తిలక్ లాంటి ఒక జాతీయ నేతలను ఎదుర్కొని మీరందరూ ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడుతుంటే నా జాతికి స్వతంత్రం లేదు అని వాళ్ళకి ఎదురేది ఈ యొక్క అంటరాని కులాల కోసం వాళ్ళకి ఎదురు నిలబడి మనందరికీ ఈ స్వేచ్ఛ వాయువును తీసుకొస్తే ఇంత అభివృద్ధిలోకి వచ్చి ఇంతమంది చదువుకుని ఇంతమంది ఉద్యోగాలు చేస్తూ ఇంతమంది రాజకీయ నేతలుగా ఉండి కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఉండి కొన్ని చోట్ల ముఖ్యమంత్రులుగా కూడా ఉండి అత్యధిక శాతం ఓట్లు కలిగి ఉండి తన్నులు తింటున్నామంటే ప్రతి ఒక్కరూ సిగ్గుపడాలా లేదా అని మీ గ్రామస్తులు నేను అడుగుతా ఉన్నా. సిగ్గుపడాలా వద్దా?
మా గ్రామం మరీ దరిద్రం గురు.
సిగ్గుపడాలి.
అవును.
ఎంతో కాలంగా మన జాతి మీద నాకు తెలిసి ఒక పది పదిహేను సంవత్సరాలుగా దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఎందుకు పెరిగిపోయినాయి అంటే మన మధ్యన ఒక వర్గీకరణ స్విచ్ ఒకటి తయారైంది. దానివల్ల ముందు మానవ సమస్యల మీద కొట్టుకుంటూ వాళ్ళకు మనం, మనకు వాళ్ళు దూరం అవుతూ మిగతా విషయాలను పక్కన పెట్టాం. అది మరింతగా మన మీద దాడులకు గురి చేస్తుంది. దాన్ని పక్కన పెడితే ఈరోజు ఇంత నాలుగు వందల కుటుంబాలు ఉన్నటువంటి గ్రామంలో ఎవడో పోరంబోకోడు రోడ్డు మీద వెళ్తా మీరు ఇక్కడ కూర్చోకూడదురా అని చెప్పి ఒకటే వెళ్తా ముగ్గురిని కొట్టే పరిస్థితికి వచ్చాడంటే ఎంత మన గ్రామం మీద ఎంత చులకన భావం ఉందో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఆ చులకన భావన పోవడానికి ఇక్కడికి వచ్చినటువంటి ఈ నలభై యాభై మంది మీ యొక్క తెలివితేటల్ని మీ పక్క వాళ్ళకి చెప్పి సంఘం అంతా ఐక్యంగా ఉందాం, మనం అందరం కలిసి ఉండి మన జోలికి ఎవడు రాకుండా చూద్దాం, ఈ నాలుగు వందల గడప చుట్టుపక్కల గ్రామానికి కూడా రక్షణగా ఉందాం అనేటువంటి సంకల్పానికి తీసుకుని మీరందరూ ఈ చుట్టుపక్కల గ్రామానికి, ఈ నగర నడిబొడ్డున ఉన్నటువంటి మీరందరూ కూడా రక్షణ కవచంగా ఉండాలి కానీ దాడులు చేయించుకునే పరిస్థితుల్లో ఉండకూడదని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. అయితే మన జరిగిన దాడి గురించి అన్వేషణ నాకు ఫోన్ చేసి, సురేష్ అన్న ఫోన్ చేసి ఒకసారి జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వస్తున్నారన్నా, ఇట్లా జరిగిందన్నప్పుడు వెళ్ళి ఎస్పీ గారికి కూడా జరిగిన విషయం చెప్పాం. పోలీస్ వ్యవస్థ మనకు సరిగ్గా పనిచేయదు. ఎందుకు పనిచేయదంటే మనమంటే అన్ని అందరికీ అన్ని రాజకీయ పార్టీలకి శత్రుత్వం. ఎందుకంటారంటే మనం ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం, ఆఖరికి ఓసీ మహిళల కోసం కూడా పోరాటం చేస్తాం. మన మాలల కోసం మనం పోరాడుకునే దగ్గర మన శక్తి నశించిపోయి ఇవాళ సతికిలి పడ్డాం. ఇక మీదట మాలోడు మాలోడు కోసమే పని చేద్దాం, మాలోడు మాలోడిని నిలబెట్టుకోవడానికే పని చేద్దాం, మాలల గౌరవాన్ని ఇనుమడింపు చేసుకుందాం, మాలల ఆత్మ గౌరవాన్ని పెంపొందించుకుందాం. ఈ నీ ఊర్లో నీకు నచ్చని వాడైనా సరే అది నీ కులం కాబట్టి నీకు నచ్చాల్సిందే,
అవునా?
నీ కుటుంబం అయ్యాడు.
అది నిజం, అది నిజం, అది నిజం.
అలా మనం ఒకటే ఒకటే అట్లా మనం అనుకోకపోతే మనలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యతిరేకత, ఒకరి మీద ఒకరి వ్యతిరేకత మన శత్రువుకు ఆయుధంగా అవుతుంది. ఇలాంటి యొక్క ఈ యొక్క భేషజాలను మనం మానుకుని Dr.B.R.Ambedkar ఈ దేశంలో ఏకైక వ్యక్తిగా నాటి నుండి నేటికి ఈ భూమి ఉన్నంతకాలం ఉండగలిగినటువంటి వ్యక్తిగా ఎలా నెలకొల్పడ్డాడో, ఎలా ఆయన యొక్క శిఖరంగా ఎదిగాడో మనందరం కూడా కొంత తెలుసుకోవాలి. తెలుసుకుని దానిలో కొంత మనం పాటించాలి. ఖచ్చితంగా నువ్వా నీ కుటుంబం అంటే నా కుటుంబం అని, నువ్వా నీ దేశం అంటే నా దేశం అని, ఇలా మనం ఒక ఐక్యత భావానికి వెళ్ళి మన గ్రామాన్ని, మన గ్రామంలో ఉన్నటువంటి భేషజాల్ని పక్కన పెట్టి మన గ్రామంలో ఎవరికి మీద దాడి జరిగినా కూడా మన మీద జరిగినట్టుగానే మనం దాన్ని తీసుకుని కదిలితే మాత్రం ఈ యొక్క ఏకమూరు గ్రామం పేరు చెప్తే ఏ ఒక్క అగ్రవర్ణం నాయకుడికైనా ఎవరికైనా ఇది కారుద్ది. అది కారాలంటే నాలుగు వందల.